రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైయస్ షర్మిలారెడ్డి పిలుపు మేరకు కడప పట్టణంలోని కోటిరెడ్డి సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మూలంరెడ్డి ధ్రువకుమారరెడ్డి, జిల్లాలోని అన్నీ నియోజకవర్గ ఇన్ఛార్జ్లు, పులివెందుల మండలాధ్యక్షులు తుమ్మలూరు అనిల్ కుమార్ రెడ్డి, పులివెందుల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు.
డైనమిక్ లీడర్ మా అక్క వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే ప్రోగ్రామ్ ని ర్యాలీగా అంబేద్కర్ స్టాచ్యూ వరకు నిర్వహించడం జరిగింది కడప నగరంలో, కడప నడిబొడ్డున. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్న జరిగిన పార్లమెంట్ సెక్షన్లలో అమిత్ షా గారు అంబేద్కర్ ను నమ్ముకునే బదులు దేవుణ్ణి నమ్ముకుంటే మేలు జరుగుతుందనే ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, దేశ ప్రజానికం తరపున నిర్మోహమాటంగా ఖండిస్తున్నాము. దాని ఉద్దేశమే అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీని ఇంకా కొనసాగిస్తాం. అతను అమిత్ షా, నరేంద్ర మోడీ గారు తక్షణమే వెంటనే తన మంత్రివర్గం నుండి అతన్ని బర్తరఫ్ చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ కడప జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి గారి ఆధ్వర్యంలో, ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాములు చేపట్టి నిరసన తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితేనేమి, మొన్న అమిత్ షా వచ్చిపోయినాడు, ఏ కోశానా గానీ వాళ్ళు అతన్ని స్వాగతించారు తప్ప అమిత్ షాపై చేసిన అమిత్ అమిత్ షాపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఏ మాటన ఒక కోశానా ఒక ప్రెస్ మీట్ ఇచ్చినారని అడుగుతున్నా. ఇదే వైసీపీ గవర్నమెంట్ అయితే, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, ఇదే టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, ఇదే జనసేన, అందరూ కూడా మీరు కనీసం నోరు మీద పని పక్షాన ఎందుకున్నారని హెచ్చరిస్తున్నాం, క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఈ రోజు ప్రజల పక్షాన ఒక దళిత్ ఒక దళితుని మాట్లాడితే మీరు ఎక్కడికి పోయారు? మీరు దళిత పక్షపాతులా కాదా? మీరు నిర్మోహమాటంగా ఈ రోజు చర్చా వేదికకు వచ్చి చెప్పండి అని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన పార్టీ కాదు. అన్ని మతాలను అన్ని కులాలను కలుపుకో పార్టీ ఏదైనా పార్టీ ఉందంటే ఇప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే దేశాన్ని ఏ ఎటువంటి ఆటంకాలు నలపగల లీడర్, ఏకైక లీడర్ ఒక రాహుల్ గాంధీ గారిని మాత్రమేనని సర్వంగా గుండెలు కద్దుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఒక పులివెందుల పార్టీ కన్వీనర్ గా చెప్తున్నాను. జై కాంగ్రెస్, జై బాపు, జై సంవిధాన్.